ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. సమాజంలోని అన్ని వర్గాలతో పాటు యువతలో కూడా వైఎస్సార్ సీపీ పట్ల క్రేజ్ మెండుగా ఉందని చాటుతూ శుక్రవారం కావలి వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ సంఘం ఆ ప్రాంతాలలో బైక్ ర్యాలీ దద్దరిల్లిపోయింది. స్థానికులలో ఉత్సాహం నింపేందుకు ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది వార్డుల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జీలు గుడ్లూరు మల్యాద్రి, వేగూరు చిన్నపుల్లయ్య, రమేష్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించగా ఆ ప్రాంతం మొత్తం మోతమోగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఈతముక్కల బాలమురళిరెడ్డి, నెల్లూరు జిల్లా వైసీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పందింటి కామరాజు, వార్డు సమన్వయకర్త కొందుర్తి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అభిమాన నేత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నామినేషన్ కార్యక్రమానికి కావలి పట్టణంలో ఇసుక వేస్తే రాలనంత జనం నిండిపోయారని అన్నారు. రైతులు, యువకులు, వ్యాపారులు, ఉద్యోగులు, విద్యార్థులతో పాటు మునుపెన్నడూ లేని విధంగా మహిళలు సైతం పెద్ద సంఖ్యలో తరలిరావడం ఆనందంగా ఉందని అన్నారు. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు నామినేషన్కు స్వచ్ఛందంగా తరలిరావడంతో హ్యాట్రిక్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు తథ్యమని, భారీ మెజారిటీతో రికార్డు ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen from Parchuru.
యహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen.
ఈరోజు మా వైకుంఠపురంలో ముప్పై ఆరు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డులు కార్యకర్తలందరూ కూడా బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మా అబ్జర్వర్స్ అయినటువంటి మా కుందుర్తి సేనన్న గారు, అదేవిధంగా బాలమురళి ఈతముక్కల బాలమురళి రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా శివకుమార్ పట్టణాధ్యక్షులు పట్టణాధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులైనటువంటి కామరాజు గారు, అదేవిధంగా మా నాయకులు, మాజీ కౌన్సిలర్సు, మళ్ళీ ఇతర ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం అనే ప్రోగ్రాం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా విజృంభిస్తున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చాలా ముందస్తుగా మా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారు ఈరోజు మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డుల తరఫున మేమందరం కూడా చాలా బలంగా ఉన్నాం. చాలా పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మా వంతు పుల్లయ్య గారు కానీ, అదేవిధంగా మా పెద్దలందరూ కూడా ఈ రవి కానీ, మా మాజీ కౌన్సిలర్ లక్ష్మణ లక్ష్మణ కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు చాలా దిగ్విజయంగా మూడు వార్డులు తిరగడం జరిగింది.
ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ముప్పై ఆరో వార్డులో బైక్ ర్యాలీ జరగడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు
నామినేషన్
ఒక ఒక ఉప్పత్తిలాగా జనం, ఉప్పెనలాగా ఒక ఉప్పెనలాగా జనము నిన్న ఆయన నామినేషన్కు వచ్చింది.
నామినేషన్ కార్యక్రమం.
కావలి పట్టణ ప్రజలందరూ చూశారు. అదేవిధంగా రేపు మెజార్టీ కూడా ఒక ఉప్పెనలాగా అంతుబట్టని విధంగా వసద్దని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే జనాలు అందరూ తెలివి కల్లోళ్ళు. వీళ్ళు చెప్పే టీడీపీ వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు ఎవరు వినే పరిస్థితిలో లేరు. స్వచ్ఛందంగా ఈ రోజు మేము బైక్ ర్యాలీ పెడితే నూట యాభై మంది ఈరోజు యూత్ వచ్చారు. అదేవిధంగా అదేవిధంగా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే జగనన్న మాట చెప్తే మాట్లాడే పనేలా, మేము ఓటేసి చూపిస్తాం, మీరు ఎవరు చెప్పలేదయ్యా, ఖచ్చితంగా వేసే జగన్కే అని ఎక్కడికి వెళ్ళినా స్పందన ఆ విధంగా ఉంది. అత్యధిక మెజార్టీతోటే మళ్ళీ మన ప్రతాపన్నని మూడోసారి యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసుకొని ఆయన్ని మళ్ళీ మినిస్టర్గా కూడా చూసుకుంటామని మేమందరం చేసుకుంటున్నాం.
సచివాలయ ఉద్యోగాలు.
అదేవిధంగా సచివాలయ ఉద్యోగాలు రెండు లక్షల పైన ఇచ్చున్నాడు. వాళ్ళు దాన్ని గుర్తించుకొని జగన్మోహన్ రెడ్డిని ఆయనకి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఈరోజు వాలంటీర్లు ఒక వ్యక్తి కాదు శక్తిలాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన పని వాళ్ళకి ఎంతో బాధాకరంగా ఉంది. పేదవాడికి మేము వాలంటీర్లుగా సహాయం చేస్తే మమ్మల్ని కోర్టుకు పెట్టి మా వాళ్ళకి సహాయం చేయకుండా చేస్తారా? మేము డబ్బుల కోసం చేసేవాళ్ళం కాదు, కేవలం వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడకుండా వాళ్ళకి మాకు తోగిన మాకు తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి కష్టపడి వాళ్ళకి పనిచేసి పెడుతున్నాము. దాన్ని చేయకుండా ఈరోజు పింఛన్లు ఎండలో ఈరోజు పిం పింఛన్లు ఎండలో పడి స్టేట్ వైడ్ ఎంతమందో ఇబ్బంది పడ్డారు. అదే కారణంతో ఈరోజు మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ రావడానికి లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా పనిచేస్తున్నారు. ఈ మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి మంచి మెజార్టీతో సీఎం అవుతాడు. దానికి మేము అందరం కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటాము. కావాలి.